రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా Warangal police commissioner Sunpreet Singh IPS ఆదేశాల మేరకు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలోని వెంకట్రామ జంక్షన్ వద్ద ఎరైవ్ ఎలైవ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రమాద బాధితుల కుటుంబ సభ్యులతో నేరుగా అవగాహన కల్పించడం అందరినీ ఆలోచింపజేసింది. గతంలో మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వడ్డేపల్లి సాయితేజ తల్లి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. కన్నబిడ్డను కోల్పోయి తను పడుతున్న పుట్టెడు దుఃఖాన్ని ఆమె ప్రయాణికులకు వివరించారు. ఒక క్షణం అప్రమత్తత లేకపోతే ఒక కుటుంబం ఎంతటి విషాదంలో మునిగిపోతుందో ప్రత్యక్షంగా చూశాను. నా పరిస్థితి ఎవరికీ రాకూడదంటూ ఆమె చేసిన విజ్ఞప్తి వాహనదారులను కదిలించింది. ఈ సందర్భంగా మిల్స్ కాలనీ సిఐ పొల్లాం రమేష్ మాట్లాడుతూ నిబంధనలు పాటించకపోవడం వల్లే విలువైన ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
శ్రీలత అండి. మా బాబు పేరు వడ్డపల్లి సాయితేజ. తను అపోలో ఫార్మసీలో ఫార్మసిస్ట్ గా జాబ్ చేస్తున్నాడు. చనిపోయేప్పటి వరకు బాబుకు 21 ఇయర్స్, 22కి వచ్చిండు అంతే బర్త్డే అయింది. బాబు ఫార్మసీలో జాబ్ చేస్తుండే. ఆ నైట్ డ్యూటీలు కూడా ఉంటాయి అన్నట్టు. కాకపోతే మా బాబు చేసిన మిస్టేక్ ఏంటంటే హెల్మెట్ పెట్టుకోలేదు. డ్యూటీలోనే ఉన్నాడు కానీ హెల్మెట్ పెట్టుకోకపోతే అక్కడ నాగమయ్య కమాన్ దగ్గర బండి స్కిడ్ అయ్యి అది అతివేగం వల్ల పోయిందో ఎట్లా పోయిందో తెలియదు, మేము చూడలేదు. నైట్ ఆ బండి స్కిడ్ అయ్యి అంత దూరం పడ్డాడు. హెల్మెట్ ఉంటే ఆ రోజు మా కొడుకు బ్రతుకు కావచ్చు. పాపం పోలీసు వాళ్ళు అక్కడ మిల్స్ కాలనీ దగ్గర కాబట్టి వాళ్ళే హాస్పిటల్ పంపించి చాలా ట్రై చేసిండు. అయినా కూడా నా కొడుకు బ్రతకలేదు. నేను సింగిల్ పేరెంట్. నా కొడుకు జాబ్ చేసి మా బిడ్డను బిఎస్సీ నర్సింగ్ చదివించుకున్నాం. ఇంకొక సంవత్సరం చదువు ఉన్నది. ఆయనకు యాక్సిడెంట్ అయ్యి 5 నిమిషాలలో ఇంటికి వస్తా అని చెప్పి నా కొడుకు చనిపోయింది. ఇంటికే రాలేదు. అలాంటి ఒక పరిస్థితి ఎవరికి రావద్దు అని చెప్పి మేము అందరికీ మోటివేషన్ చేస్తున్నాం. ఇట్లా వేగంగా వెళ్ళొద్దు, మీరు ఒక్కరు మీ వాళ్ళ పాటికి వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి